ఈ విధంగా ముందుకెళ్ళడం అనేది చాలా ముఖ్యం,
అవసరం. ఓకే. అసలు తాంత్రిక విద్యలు అంటే ఏంటి? తాంత్రిక సె*క్స్ అంటే ఏంటి? తాంత్రికంలో కూడా ఇవన్నీ ఉంటాయా?
తాంత్రిక విద్యలు అంటే ఏంటి? తంత్ర అంటే తను విస్తారే, తను విస్తారే అంటే ఆత్మని పరమాత్మ దాకా విస్తరింప చేసుకోవటమే తంత్రం అంటాం.
ఉమ్.
అంటే మన ఆత్మని విస్తరింపజేసుకోవటం, జ్ఞానాన్ని విస్తరింపజేసుకోవటం. కొన్ని మంత్రతంత్ర యంత్ర శాస్త్రాలంటే, మంత్రం అంటే మననం చేసేవాడిని రక్షించినది మంత్రం అంటాం.
ఉమ్.
తంత్ర అంటే తను చేసే పని, ఎక్స్టర్నల్ వస్తువులు, యాక్టివిటీని తంత్రం అంటారు. యంత్రం అంటే మొబైల్లో సిమ్ కార్డు లాంటిది.
ఉమ్.
అంటే మొబైల్లో చిన్న రాగి పాత్ర, రాగి సిమ్ కార్డు ఉంటుంది కదా, అది ఎక్కడో ఉన్న సిగ్నల్ని అబ్జర్వ్ చేసుకుంటుందా?
ఉమ్.
ఇక్కడ మొబైల్ వర్క్ అవుతుందా? మరి మనం విగ్రహాలు పెట్టినప్పుడు ఎందుకు యూనివర్స్లో ఉండే కాస్మిక్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకోదు? యంత్రంలో ఒక ఫార్ములా ఉంటుందా మనకి? బీజాక్షర సంపుటీకరణ యంత్రము ఫార్ములా ఉంటుందా?
ఉమ్.
ఆ దేవతా శక్తిని అబ్జర్వ్ చేసుకుంటుంది. తంత్రం ద్వారా పూజ చేస్తాం, మంత్రం ద్వారా అది శక్తిని పొందుతూ ఉంటుంది.
ఉమ్.
ఇవన్నీ కలిపి కలిపితేనే దేవత. మంత్రతంత్ర యంత్ర శాస్త్రాలు మొత్తం కలిపితేనే శక్తి సిద్ధి అనేది.
ఓకే.
అంతా ఒక అంతా ఒకటే. మంత్రము తంత్రము యంత్రము ఉంటేనే సిద్ధి.
ఓకే. అసలు త్రా తాంత్రిక సె*క్స్ అంటే ఏంటి? అసలు ఈ సె*క్స్ అంటే ఈ తాంత్రికంలో కూడా ఇలాంటి సె*క్స్ సె*క్స్వి అలా ఉంటాయా అని చెప్పేసి ఒక క్వశ్చన్.
తంత్రం అంటే ఇప్పుడు వామాచారం ఉంది.
ఉమ్.
వామాచారం అంటే ఏంటి? పంచమకార సాధన. ఇప్పుడు ఒక మనిషి మోక్షం పొందడం కోసం పది దారులు ఉంటాయి. ఇప్పుడు మన ఆకలి తీరాలంటే ఒక పులిహోర, దద్దోజనం, ఇలా పది వెరైటీస్ ఎన్ని ఉంటాయో, ఏది తిన్నా ఆకలి తీరుతుందా? ఎవరికి నచ్చింది అది చూస్ చేసుకుంటారు బఫేలో, అవునా? అటువంటిదే మోక్షం పొందడం కోసం దేవుడు ఐదు మార్గాల్ని మనకు చూపించాడు. ఒకటి వామాచారం, ఫస్ట్ దక్షిణాచారం, వామాచారం, కౌళాచారం, తర్వాత సమయాచారం. సమయాచారం అనేది బ్రహ్మచర్యం పాటించే వాళ్ళు, యోగులు చేసే సాధన. వాళ్ళు దేనికోసం చేస్తారు? మోక్షం కోసం చేస్తారు. అంటే ప్రపంచంలో ఉన్న వ్యక్తుల మీద విరక్తి చెంది వారు దివ్యత్వాన్ని పొందడం కోసం యోగ ప్రక్రియల ద్వారా, బ్రహ్మచర్యం ద్వారా. సమయాచారం అంటే అదొక అంతరంగికమైన సాధన, మానసిక సాధన. ఆ సాధన చేసి దివ్యత్వాన్ని పొంది మోక్షం పొందాలి అనుకుంటారు బ్రహ్మచర్యంలో ఉన్నవాళ్ళు. వాళ్ళు వాళ్ళ టార్గెట్ మోక్షము, అమ్మవారి దర్శనమే. రెండో ఒకటి దక్షిణాచారం. దక్షిణాచారం అంటే పూలు పల్లి నివేదన పెట్టి స్వామివారికి పూజ చేయడం. సాధారణంగా గృహాల్లో మనం చేసుకుంటూ ఉంటాం కదా, షోడశోపచార పంచోపచార పూజలని, అవి దక్షిణాచార పూజలు.
ఉమ్. ఉమ్.
వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే వీళ్ళు కూడా మోక్షాన్ని, దేవతా దర్శనం, మోక్షం పొందడం. ఎందుకంటే ఈ పద్ధతి వేరు.
టార్గెట్ ఒకటే. అంటే ఒక ఇంటికి పది దారులు ఉన్నట్టు అమ్మవారి దగ్గరికి చేరుకోవటానికి పది రకాల దారులు. ఇది దక్షిణాచారం. వామాచారం ఏంటంటే పంచమకార సాధన. పంచమకార సాధనలో ఏముంటుందంటే మాంసం, మద్యం, మైథునం, మత్స్యం, ముద్ర అని ఐదు రకాల పంచమకార సాధనలు ఉంటాయి. పంచమకార సాధనలో అమ్మవారికి మద్యం నివేదన పెట్టి, మాంసం పెట్టి, యోని ముద్రను ప్రదర్శిస్తూ మత్స్యాన్ని పెట్టి ఇక్కడ సంభోగ క్రియ అనేది జరగడం జరుగుతుంది. మైథునంని సంభోగం అం సంగో సంభోగం అంటాము. ఇక్కడ పంచమకార సాధన ద్వారా అమ్మవారిని తాంత్రిక దేవతల్ని సిద్ధి చేసుకుని వెంటనే పనులు చేయాలని. ఎందుకంటే ఇక్కడ నాలుగు రకాల క్యారెక్టరైజేషన్ కలిగిన పీపుల్స్కి దేవుడు నాలుగు రకాల దారులు చూపించాడు. వామాచారంలో ఎందుకు సిద్ధిస్తుంది తొందరగా అంటే సాక్షాత్ పరమశివుడే చెప్తాడు పార్వతీదేవి అడిగినప్పుడు, జనులందరూ అసహ్యించుకునే సమయాచారం కన్నా దక్షిణాచారం గొప్పది, దక్షిణాచారం కన్నా వామాచారం గొప్పది, వామం కన్నా కౌలం గొప్పది అని చెప్తాడు. కౌలం అంటే శ్రీ విద్యా సాధనే. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి తను పురుషుడు పురుషుడే పరమేశ్వరుడుగా, స్త్రీయే పరమేశ్వరుడిగా భావించి వాళ్ళు మైథున ప్రక్రియ అనేది జరుపుతూ శక్తిని పొందటాన్ని కౌలం అంటారు. దాన్ని శ్రీ విద్య అంటారన్నమాట. ఇది నాలుగోది కౌలాచారం. ఈ విధంగా నాలుగు రకాల సాధనలు అనేది మనిషి మోక్షం పొందడం కోసం, కోరికల్ని తీర్చుకోవటం కోసం పరమేశ్వరుడు మన భూమిలో అందరికీ ప్రసాదించాడు. ఎవరికి నచ్చింది వాళ్ళు సాధన చేయొచ్చు. ఒక్కొక్కరి క్యారెక్టర్, ఎవరి క్యారెక్టర్ ఎలాంటిదో. విరక్తి చెందిన వాళ్ళు బ్రహ్మచర్యం తీసుకుంటారు. ఆ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు దక్షిణాచారంలో చేస్తారు. లేదు మాకు వెంటనే సిద్ధి కావాలి, మాకు దేవుడు తప్ప ఇంకా వేరేది లేదు అనుకున్న వాళ్ళు పంచమకార సాధన చేస్తారు, వాళ్ళు వాళ్ళ అలవాట్లని వదిలించుకోవడం కోసం.
ఓకే. అసలు నేను ఎక్కడ చూసినా కూడా హోమం స్క్వేర్ షేప్లో కానీ అలా ఉంటుంది. సో మీ ఇంట్లో ఇక్కడ ఉన్న వాతావరణంలో యోని షేప్లో ఎందుకు ఉంది అసలు? దాని యొక్క విశిష్టత ఏంటి?
మామూలుగా చతురస్రాకారంలో ఉన్న హోమగుండానికి గణపతి ప్రాతినిధ్యం వహిస్తాడు. యోనిగుండం అనేది అమ్మవారి ప్రాతినిధ్యం వహిస్తుంది అన్నమాట. యోనిగుండం అంటే అమ్మవారికి ప్రతీక, అది అమ్మవారి ఆధిపత్యం వహిస్తుంది. నేను మామూలుగా దశమహావిద్యల హోమాలు నిర్వహించుకుంటూ ఉంటాను కాబట్టి అమ్మవారి హోమం దాంట్లో చేయటం వల్ల సక్సెస్ అవుతాం, తొందరగా ఫలితాలు వస్తాయి, చాలా మంచిది.
ఓకే ఓకే. ఇంకా చివరిగా ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో చాలామంది శత్రువులు మిత్రులు కూడా ఉంటారు మనకి. సో శత్రువులకి మిత్రులకి మీరు ఎలాంటి సంబంధ ఎలాంటి చెప్పాలి అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు మీరు కూడా ఉండొచ్చు, మీ పైన కూడా శత్రువులు ఉండొచ్చు, మిత్రులు ఉండొచ్చు, మనల్ని చూసి మన వెనకాలే వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
మామూలుగా ఇండియన్ మామూలుగా కొంతమంది ఇండియన్ కల్చర్ అని ఒక నానుడి ఉంది. అంటే ఒకరి పైకి ఎక్కుతూ ఉంటే ఇంకొకరు వెనక్కి లాగుతూ ఉంటారు అన్నమాట. జలసీ జలసీ అండ్ ఈర్ష, అసూయ, ద్వేషం ఉన్నప్పుడు ఒక మనిషి మీద, ఒక మనిషి ఎదుగుతున్నాడు అన్నప్పుడు రూమర్స్ క్రియేట్ అవుతాయి, శత్రువులు పెరుగుతారు. ముఖ్యంగా డబ్బున్న చోట శత్రువులు ఎక్కువ ఉంటారు. డబ్బున్న చోట మిత్రులు అవుతారా అనుకుంటారు. శత్రువులు అంటే ఎలా లాగాలి, లేకుంటే ఒకరు బాగుపడకూడదు, ఇదే వద్దు అంటాను నేను. ఎందుకంటే దేవుడు ఎంతో, మానవ జీవితం అనేది చాలా అద్భుతమైంది. మనిషి ఎలా బతకాలి, ఎలా ఆనందాన్ని పొందాలి అనేది మనిషి ఆలోచించాలే కానీ శత్రువుల్ని పెంచుకోవటానికి, వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి జీవితం సరిపోతే ఇంకెప్పుడు మనం ప్రపంచంలో ఈ భూమి మీద మనిషి పొందలేనివి, చూడలేనివి చాలా ఉన్నాయి.